నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పలేదేమిరా?
ఏంటి లక్ష్మి, మన మధ్యన కూడా గుడ్ మార్నింగ్లు అయ్యి అవసరమా?
మన మధ్య అంటే
అదే మనం ఫ్రెండ్స్ కదా.
అదొకప్పుడు, ఇప్పుడు నేను లెక్చరర్ని.
నువ్వు కాపీ కొట్టి పాస్ అయ్యా, మేము దొరికిపోయి ఫెయిల్ అయ్యాం.
ఈ చెత్త స్టోరీలన్నీ చెప్పి క్లాసుని డిస్టర్బ్ చేయకు.
అది కాదు వెంకటలక్ష్మి,
అందరిలో ఉన్నప్పుడు ఏమండి అని పిలవమని చెప్పానా?
మరి ఎవరు లేనప్పుడు మూసాం.
శేషం. Now let's start the lesson. ఈ రోజు మనం ఓజోన్ పొర గురించి తెలుసుకుందాం. Do have any idea about ozone పొర? మీలో ఎవరికైనా ఓజోన్ లేయర్ గురించి తెలుసా?
శేషుకి తెలుసండి మేడం.
నాకా?
ఇప్పుడే తెలుసని చెప్పావు.
ఆ తెలిస్తే ఎక్కడ ఎందుకుంటాం?
Silence idiot. Ozone పొర సూర్యుడి కిరణాలు డైరెక్ట్ గా భూమి మీద పడకుండా కాపాడుతుంది. అయితే ఇప్పుడు ఏమైంది? ఆ పొర కన్నాలు పడ్డం వల్ల భూమి మీద కిరణాలు డైరెక్ట్ గా పడిపోతున్నాయి.
అందుకేనా మేడం ఈ వేడిగాళ్ళు వడదెబ్బలు?
కరెక్ట్. వడదెబ్బ తగిలితే ఏం చేయాలి?
వెంటనే సోదా పడిపోవాలి. అదే నిన్న క్రికెట్ ఆడుతుంటే మా వాడికి వడదెబ్బ తగిలి కళ్ళు కనిపించక పడిపోయాడు.
సరే, క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లుగా వేస్తారు.
శేషం, నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
మళ్ళీ మూసాం. నేను లెక్కల్లో వీక్లే,
ఓకే, ఇప్పుడు మీకు ఈ పాఠం ఎందుకు చెప్తున్నానో తెలుసా?
జీతం కోసం.
నోర్మీరా యూజ్లెస్ ఫెలో.
అలా.
ఓకే, మీలో ఎవరికైనా ఓజోన్ పొర గురించి సరిగ్గా తెలిస్తే చెప్పండి.
ఏ మర్చిపోయినా, అదైతే మావాడు బాగా తెలుసు.
అది నాకు తెలదా?
నేను చెప్పా కదరా, అదే టీవీ అని.
ఏది? ఓ అదైతే నాకు తెలుసు మేడం.
తెలిస్తే లేదు చెప్పు.
మేడం ఇప్పుడు పువ్వు ఉంటుంది, పురుగు ఉంటుంది, జూ అంటది, చీ అంటది, పైకి పోద్ది. క్యాప్సిల్ ఘాటు, పువ్వుకి స్పాటు, శక్తికి తృప్తికి నీరసం.
నిర్వచనమే.
ఓ సారీ, నిర్వచనం.
నువ్వు చెప్పింది దేని గురించిరా?
ఓజోమెన్ గురించి.
నేను అడిగింది ఓజోన్ పొర గురించి.
ఏంటో భయ్యా అంత కన్ఫ్యూజింగ్గా ఉంది.
మరి అందుకే 10 సంవత్సరాల నుంచి చదువుతున్నాం.
ఎక్కడికరా?
ఇక్కడున్నావా భోగేశ్వరరావు?
లెక్చరర్ ఏదో ఫ్రెండ్ అని పిలిచినట్టు పేరెట్టి పిలుస్తావా?
నోరు ఎత్తక బుక్కు కుక్కేస్తాను దేవసాలోడా.
నన్నే తిడతావరా? మా నాన్న కూడా నన్ను ఎప్పుడు తిట్టలేదు.
ఏ మోగోడా?
కాదు, నేను కడుపులో పడకముందే పోయాడు.
మంచి పని చేశాడు, లేకపోతే నీలాంటి వరస్ట్ పిల్లలు కన్నందుకు కుమిలిపోయేవాడు.
నేనేం చేశానురా?
ఏం చేయనని అడుగుతున్నావా? ఒక ఆడపిల్ల మీద అగాయిత్యం చేసావురా. అసలు ఆడదంటే ఎవరు అనుకుంటున్నారా? మెల్లో తాళిబట్టు, కాళ్ళకు పట్టీలు, వేళ్లకు మట్టిలు, లంగా ఓణి, చీర, జాకెట్, ఇది కాదు ఆడదంటే. వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు ఒకరిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. అంతేగాని ఆడపడతాడు గోకూడదు.
మళ్ళీ చెప్పు.
వెంకటలక్ష్మికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు వాడిని కోరుకుంటుంది, ఆ కోరుకున్న వాడితోనే గోకించుకుంటుంది. ఏడపడతాడు గోకూడదా?
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నువ్వు ఉండు భయ్యా, నేను చెప్తాను. ఇప్పుడు ఏంటంటే రాత్రి మందు ఎక్కువ మీ ఆవిడ అనుకుని పని మనిషి మీద అగాయిచ్చు.
చచ్చే, ఆడు చెప్పింది అది కాదు.
మరి ఏం చెప్పాడు?
అదే వెంకటలక్ష్మికి ఏదో మనసు ఉంటుందని, ఆవిడేదో గోకించుకుంటుందని.
అర్థమైంది కదా?
అదే అర్థం అవట్లేదు. వెంకటలక్ష్మి మనసుకు నాకు సంబంధం ఏంటో అని.
ఒప్పుకుంటావా, నాలుగు పీకమంటావా?
ఎక్కడ గొడవరా బాబు, నాకు లేనిపోంది.
ఎదవాక్షన్ చేయకు.
సార్, ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు.
లక్ష్మి, రిజైన్ చేసేస్తున్నావా?
రిజైన్ చేయడం ఏంటి?
అవునులే, ఇలాంటి పనిచేయడం కంటే రిజైన్ చేసేస్తామే బెటర్.
నేను ఎందుకు రిజైన్ చేయాలి?
ఏ నిన్ను గోకాడంట కదా.
ఏరా, ఇలాంటి రూమర్లు వేస్తే నేను పాస్ చేసేస్తానని ప్లాన్ చేసావా? రాస్కెల్.
అదే నువ్వు లక్ష్మిని గోకలేదా?
మళ్ళీ ఆ మాట అన్నావంటే ఎండలో నిలబెట్టి అమ్మాయిలతో తన్నిస్తాను ఎద్దవా. Dear students, today we are going to discuss about a గొప్ప love story, Romeo and Juliet.
Love అంటే గుర్తొచ్చింది లక్ష్మి గారు, నిన్న సాంసరాడు కనిపించాడు.
వాడెవడ్రా?
ఇప్పుడు అలాగే ఉంటదా? అప్పట్లో మీకోసం పోలేదు బ్లాక్ మనీ ఖర్చు పెట్టేవాడు, మర్చిపోయారేమో.
వాడా? అవును, ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు రా?
బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు.
ఏ
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
ఆడికి అలాగే అవ్వాలేరా. అప్పట్లో నేను లవ్ చేయలేదని చచ్చిపోతానని బెదిరించేవాడు.
ఇప్పుడు మిమ్మల్ని చంపనందుకు ఫీల్ అవుతున్నాడు.
ఆడా నువ్వా?
ఇద్దరునండి.
చీ అదవా, నీతో నాకేంటి?
రాయ్, ఏదో కామ్గా కాలేజీకి వచ్చి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నామో. సమరసింహారెడ్డి లాంటి ఫ్లాష్ బ్యాక్ ఉంది అక్కడ.
ఫ్లాష్ బ్యాకా?
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెరీ రీజనబుల్. ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించాం.
ఫెయిల్ అవ్వడానికా?
ఇదిగో ఎలా గోళాలు వద్దు, మేము ఇప్పటికే వీక్లీ మీటింగ్లు వేస్తుంటాం. నీ సంగతి వాళ్ళతో చెప్పాను అనుకో, మెలికేసి నలిపేస్తారు. అమ్మా
అమ్మేంద్ర అమ్మ, నీ అమ్మ, నువ్వు గిడకొచ్చి చేసే పని గిదారా? నీ అయ్యకేమో పేకట సోకు, నీకు పోరీలు సోక, పోరీలు సోక, పోరీలు సోక. చదువుకోరాని పంపిస్తే నువ్వు చేసే పని గిదారా? నీ అమ్మ గిదారా? నీ తల్లి గిదారా? నేను ఇవాళ చంపి మొదలు పెడతా. నీ అమ్మ సావు, సావు నా కొడుకా, సావు. రేయ్! ఆగు, ఆగు.
అయ్యి బాబు, ఇది పరిగెత్తుకొచ్చేస్తుంది. అయ్యి బాబు, వదిలేదు. అమ్మా
రేయ్, ఆగురా. నీ అవ్వ,
పరిగెత్తలేకపోతారమ్మా. అమ్మా
దొరుకురా నీ అవ్వ. రేయ్!
నాన్నను చంపేశావు చాలా, నన్ను కూడా చంపేస్తావా? అమ్మో అమ్మా,
నీ తల్లి, నిన్నెట్లా దొరకబట్టాలో నాకు తెలవదారా?
అమ్మ వద్దు, వదిలేవే.
డియర్ స్టూడెంట్స్, ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఎక్స్కర్షన్ టూర్ అరేంజ్ చేశాను. ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కొంతమంది అపోజ్ చేశారు, ఓవర్టేక్ చేశాను. ఎందుకంటే మీ ఆనందం నాకు ముఖ్యం.
మా ఆనందం కోసం, మీ కమిషన్ కోసం.
<laughs> కుర్రోళ్ళు కదా, కొంచెం చనువు ఎక్కువ.
ఇదిగో భువనేశ్వరరావు.
చెప్పండి శేషగిరిరావు గారు.
ఈ పొజిషన్ ఎక్స్ట్రానికి వచ్చి ఏమేం చేస్తామండి? పోస్ట్ పోన్ చేయొచ్చుగా.
ఏం నువ్వు వస్తున్నావా?
ఏం మీరు రాకూడదా? మేము మనుషులం కాదా?
నిన్నటిదాకా అలాగే అనుకున్నాను రా, నిన్న మీ అమ్మని చూసే కాదని అర్థమైంది.
ఏమంటే ఎవడ బ్యాక్గ్రౌండ్ అడుగుంటుంది. మా అమ్మ ఇక్కడికి వచ్చింది కాబట్టి తెలిసింది. మీ ఇంట్లో ఏం జరుగుతుంది ఎవడ తెలుసు?
నీ అంత పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ ఎవడకుండదు.
బాబు మీకు దండం పెడుతున్నాను, వదిలేసి అసలు విషయం చెప్పండి.
నేను తీసుకెళ్లే ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్ అయిపోతారు.
చిల్లంటే బొక్కడిపోద్దాం.
చిల్ అంటే కూల్ రా, తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు సన్నాసి అతవా.
ఎలా
చలో కులు మనాలి. ఏమనాలి? ఏమనాలి?
ఏ నదియా ఏ పానీ.
ఏంట్రా?
నాకు తెలిసి కరెక్ట్ కాదు భయ్యా.
అరే ఏముంది, చచ్చిపోతావా?
ఓసారి కలుపుకొని చూస్తే తెలుస్తుంది.
రై, నేను సీరియస్ గా మాట్లాడుతాను, నువ్వు జోక్ లేకు. ప్రాబ్లం గురించి ఆలోచించు.
ఏంట్రా ముగ్గురు సీరియస్ గా డిస్కస్ చేస్తున్నారు?
మాకు డౌట్ వచ్చింది సార్.
ముగ్గురికి ఒకే డౌట్ వచ్చిందా?
అవును సార్.
అప్పుడు మీరు ముగ్గురు కొట్టు చేస్తే ఏం తెలుస్తుంది? నాలా నాలెడ్జ్ ఉన్నవాడిని అడగాలి.
నిజమే, నేను ఇలాంటి కరెక్ట్ గా చెప్తారు.
Thanks.
ఇప్పుడు ఈ ఐస్ ఉంది కదా, దీన్ని మందులో కలుపుకోవచ్చా? ప్రశ్న అర్థం కాలేదనుకుంటా, ఒక్క నిమిషం. ఈ ఐస్ ఉంది కదా, దీన్ని ఇస్కీలో కలుపుకుని తాగచ్చా?
ఎండ్రిన్లో కలుపుకుని తాగరా, దరిద్రం వదులుద్ది.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానాలు చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తా సార్.
ఏ లెక్చరర్స్ ఇలాంటి అదో ప్రశ్నలు ఇస్తాడు, చిరాకు రాదా?
చీకటి దగ్గర లెక్చర్లో బిహేవ్ చేస్తున్నారా? ఎవడేం చేస్తున్నాడో మా తెలదా? మా కళ్ళు
ఊరుకో ఊరుకో, ఎమోషన్ అవ్వకు, పరువు పోద్ది. ఏదో టూర్కి వచ్చాం, ఇక్కడ కౌంటర్లు ఎన్కౌంటర్లు ఎందుకు చెప్పు? హ్యాపీగా ఆడుతూ పాడుతూ గడిపేద్దాం.
అయితే నేను పాడతాను సార్.
పాడు.
తేట తేట తెలుగులా, తెల్లవారి వెలుగులా.
ఆహా, ఆపు.
ఏం భయ్యా బాగా బాలేదా?
ఏ నీ సైడ్ ఓకే, బాగా పాడావు కూడా కానీ రచయిత నాకు అన్యాయం చేశాడు.
మరి.
ఆ రచయిత నీకు అన్యాయం చేశాడా? ఎలా? Clarity please.
తెల్లవారు వెలుగేంటండి, నల్లవారు వెలుగని రాయొచ్చుగా.
తెల్లవారు వెలుగంటే ఎర్లీ ఇన్ the morning రా. Early morning, early morning, early morning. ఎదవల్లారా, మీతో కూర్చోవడం నాదే బుద్ధి తక్కువ. సన్నాసి ఎదవల్లారా.
ఇది వెంకటలక్ష్మి, నువ్వు మటుకు అక్కడ ఖాళీగా ఎందుకు వచ్చి వచ్చాయి, ప్రతి ఓడు కొట్టేస్తా.
నన్ను డిస్టర్బ్ చేయకు.
ఏ
ఈ రోజు మా నాన్నగారు వర్ధంతి.
ఇది ఏమా వర్ధంతి అంటే ఏంటి?
నేను చెప్తా. పుట్టినరోజు బావా.
ఓహో, ఏం లక్ష్మి, ముందు చెప్తే కేక్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళంగా.
వర్ధంతి అంటే ఏంట్రా?
పుట్టినరోజు, బర్త్డే.
వర్ధంతి అంటే దినంరా, దినంరా, దినంరా.
అయ్యా
ఎదవా.
నమస్కారం బా. ఏంటి సార్ అలా వచ్చారా?
చలి ఇరగేసేస్తుంది భయ్యా.
స్వెటర్ మీటరా?
షట్టర్లు ఇక్కడ పని చేయట్లేదురా.
అయితే క్వార్టర్ వేయాలి.
క్వార్టర్ అంటే హ్యాపీలు చేద్దాం, తర్వాత షాక్ అవుతుంది కానీ ముందు మంత్ తీ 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 తీ.
నువ్వు ఆగు భయ్యా.
ఏంట్రా?
మమ్మల్ని ఎప్పుడు చెత్త ప్రశ్నలు వేసి చంపేస్తుంటా కదా, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్తేనే మందు.
అడుగు అడుగు అడుగు. కమాన్ కమాన్ కమాన్.
దుర్గత్ అంటే ఏంటి?
ఇదే నాకు పట్టిన గతి.
కరెక్ట్ చెప్పండి.
ఓహో, మళ్ళీ అడుగు.
దుర్గత్ అంటే ఏంటి?
దుర్గకు పట్టిన గతి.
బీట్రూట్ అంటే?
బీటేసే రూటు.
మేనత్ అంటే?
మేలో పుట్టిన నత్త.
అరే మీరు అచ్చ మాల మాడుతున్నారే.
నేను మీలో కలిసిపోయాను కదా. తీ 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 మంది మంది తీ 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 తీ.
మందుంటే మేము తాగమా?
మందు లేదా?
ఇదిగో భోజనరావు, డిప్రెస్ అవ్వకండి, వెళ్ళి తెచ్చుకుందాం.
మేము వస్తాం భయ్యా.
అలా మీరు ఎక్కడికే? ఆ సాక్స్ సోడాలు ప్రిపేర్ చేయండి.
జాగ్రత్త భయ్యా.
కొత్త ప్లేస్.
ఎదవలకి ఎఫెక్షన్ నేను.
ఎఫెక్షన్ లేదు.
అవన్నీ కరెక్ట్ కాదురా, మ్యాగజైన్స్ అన్నాక ఏదో రాస్తుంటారు వాళ్ళు.
రే భయ్యా.
అచ్చా, ఎక్కడ బా?
నీకెందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధమైపోతారు ఊరికని. ఏంటి?
అది కాదు, కొత్త ప్లేస్ కదా, ఏదైనా హెల్ప్ చేద్దామని.
ఏం హెల్ప్ చేస్తా? మందు కావాలి, ఎక్కడ దొరుకుతుంది చెప్పు.
ఆయనతో పాటు మందా?
మరి నా లెవెల్ ఏంటనుకుంటున్నావు నువ్వు? లెక్చర్స్తో మంది వేస్తాను తెలుసా?
నీ లెవెల్ ఏంటో నాకు తెలుసు, కానీ మంద ఎక్కడ దొరుకుతుందో చెప్తాను, జాగ్రత్తగా విను. స్ట్రైట్గా వెళ్ళు, రైట్ తిరుగు, రైట్కి వెళ్ళి స్ట్రైట్కి వెళ్తే సొనాంగ్ వ్యాలీ అని వస్తుంది. అక్కడికి వెళ్ళి జిహాద్ అని పిలువు, వాడు తెచ్చి చేస్తాడు.
జిహాద్ ఎవరు?
ఎవరో ఒకళ్ళే కొండ మీద కన్నాయా. అన్ని డౌట్లు నీ గౌడిగేదిలాగా రానువు.
అదే కాదండి, ఆడి పేరు మనం మర్చిపోతామేమో రాసుకుందాం.
రాసుకో అక్కర్లేదండి, అనుకుంటూ వెళ్తే సరిపోతుంది. జిహాద్ రా నువ్వు.
జిహాద్ జిహాద్ సైజులో ఎలా ఉంటున్నాడు బాబు జిహాద్ గాడు?
జిహాద్. ఇంకెక్కడ
చిరపడతారండి అలాగా? ఇదేనా మనోరు అనుకుంటున్నారా? ఇక్కడికి వెళ్ళి పిలవమని చెప్పాడు కదా.
ఆ పిలువు మరి.
ఇదిగా ఆమా జిహాదు. జిహాద్ ఏ జిహాద్
ఏంట్రా పిలవటం? సౌండ్ సెన్స్ లేదురా నీకు. ఆడెక్కడున్నాడో కనబడుతున్నాడా? ఆడెక్కడున్నా వినపడేలాగా జిహాద్ అని పిలవాలి.
ఏ జిహాద్
పక్కన పిలిస్తే ఎంతమంది వచ్చారేంట్రా?
కదా
बीएसएफ प्रेमिसेस में आके जिहाद कह के पुकार रहे हो, तुम्हारी इतनी हिम्मत?
అయ్య బాబోయ్,
कौन से ग्रुप से हैं तुम लोग?
आज तुम लोग बच नहीं पाओगे।
कहां से आए हो? क्या मकसद है तुम्हारा?
यहाँ क्यों आए हो? क्या चाहते हो तुम? कहो कहाँ से हो? कितने आदमी है? बाकी कहाँ छुपे हो? बोलो हरामजादे।
सच बताओ वरना बच के नहीं जाओगे।
बताओ नहीं तो गोलियों से छन्नी कर देंगे। सच उगलवा के रहेंगे। यहाँ से तुम्हारी लाशें जाएंगी। जिंदगी प्यारी है या मौत? बोल। कमीनों क्या देख रहे? जल्दी बोल।
तुम्हारा लीडर कौन है? बोलो बोलो बोलो।
ఏంట్రా వీళ్ళు?
హ్యాండ్ మూమెంట్ బట్టి నాకు ఒకటి అర్థమైందండి.
ఏంటది?
మీకు ఏం కావాలని అడుగుతున్నాడు.
अब क्या चाहिए?
జిహాద్.
ఇదిగో మీరు కోపంగా చూసినా కళ్ళు ఎర్ర చేసినా మేము వచ్చిన జిహాద్ కోసమే.
లాంగ్వేజ్ ప్రాబ్లం రా, తెలుగులో చెప్తే కొడతారు, నేను హిందీలో మేనేజ్ చేస్తా.
గమ్మున చేయండి,
లుక్, హమ్ కానా నహి బతుకు సక్తా
మేము అన్నలేకపోయినా బతకగలం.
బాజ, లేకిన్ మందు నహి సక్తా బతుకునాయి 20 సాల్ సే.
20 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ.
కబ్ తక్ జిహాద్ కే లియే. హిందీలో చెప్పినా కొడతారేంట్రా బాబు?
కొట్టారుగా.
ఇదంతా ఎందుకన్నా మాకు ఫోన్ ఏమన్నా ఫోన్ చేసుకుంటాం.
फोन किसको?
క్యాంపస్ కండి.
कैंपस? नंबर बोलो, नंबर बोलो, नंबर बोलो।
ఏంటండి దబాయిస్తారు? మాకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది, నెట్వర్క్ కూడా ఉంది.
बैकग्राउंड, नेटवर्क,
ఏమంటే కొంచెం జంకాడండి, నలుగురు ఐదు పెద్దోళ్ళ పేర్లు చెప్పండి వదిలేస్తాడా?
అదే ప్లాను, కంగారు పడకు.
तुम्हारा निशाना क्या है?
చంద్రబాబు నాయుడు,
चंद्रबाबू नायडू
మేము చంద్రబాబు నాయుడు క్లోజ్,
వెంకయ్య నాయుడు.
మాకు బాగా క్లోజ్.
అంత ఎందుకయ్యా నీకు? ఎంపీ కృష్ణరాజు గారు ఉన్నారా? పొడుగ్గా ఉంటాడు ఆయన. మేము కలిసి నాటుకోడి తిన్నాం. అసలు ఇవన్నీ ఎందుకు నీకు? మొత్తం పార్లమెంటే మా చేతుల్లో ఉందా?
पार्लियामेंट पे हमला किया।
యా.
అదే కదా చెప్పేది నీకు.